భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న సమయంలో దాయాది దేశానికి అండగా నిలిచిన తుర్కియేకు సెగ తగులుతోంది. ఆ దేశంపై ప్రభావం పడేలా నిర్ణయాలను భారత సంస్థలు తీసుకుంటున్నాయి. భారత్లోని వివిధ విమానాశ్రయాల్లో భద్రతాపరమైన సేవలందిస్తున్న తుర్కియే సంస్థ సెలెబీ ఏవియేషన్కు సెక్యూరిటీ క్లియరెన్స్ను కేంద్రం రద్దు చేసింది. భారతీయ విమానాశ్రయాల్లో సరుకుల రవాణాతో పాటు బహువిధ సేవలందిస్తున్న తుర్కియే company Celebi airport services India లిమిటెడ్కు అనుమతులు భద్రతాపరమైన కారణాలతో రద్దు చేస్తున్నట్లు పౌర విమానయాన భద్రతా మండలి BCAS ప్రకటించింది. హైదరాబాద్, చెన్నైలతో సహా మొత్తం 9 భారతీయ విమానాశ్రయాల్లో సెలబీ సేవలు అందిస్తోంది. ఒప్పందం రద్దు నేపథ్యంలో ఆయా విమానాశ్రయాల్లో ప్రయాణికుల సరకు రవాణా ఏర్పాట్లు చేస్తున్న పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. అటు తుర్కియే నుంచి యాపిళ్ల దిగుమతిని పూర్తిగా నిషేధించాలని హిమాచల్ ప్రదేశ్లోని రైతులు డిమాండ్ చేశారు. ఇప్పటికే ట్రావెల్ ఏజెన్సీలు తుర్కియేకు బుకింగ్లు నిలిపివేశాయి. పలు యూనివర్సిటీలు కూడా ఆ దేశంతో చేసుకున్న ఒప్పందాలను రద్దు చేసుకున్నాయి.